హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఎంతో టేస్టీ అయిన కమ్మనైన చక్కెర పొంగలి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. రెండు ఇంగ్రీడియంట్స్ వేస్ట్ చేస్తే అచ్చం మన టెంపుల్లో చేసిన విధంగా టేస్ట్ ఉంటుందన్నమాట. ఆ రెండు ఏమేమి వేసానో వీడియోలో చూసేయండి. ముందుగా మాకు రేషన్లో ఇచ్చారు ఒక బ్యాగు. ఆ రేషన్లో ఏమేమి ఉన్నాయో చూసేద్దాం. దాంతోనే నేను పొంగల్ చేశాను. ఆ రేషన్లో బియ్యము, బెల్లము, ఏలక్కాయలు, నెయ్యి, ఇంకా జీడిపప్పు. మనకి పొంగలికి ఏమైతే కావాలో అవన్నీ ఇచ్చారనమాట. దాంట్లో కొంచెం పెసరపప్పు ఇచ్చారు. దీంతోనే నేను పొంగల్ చేస్తున్నాను. రేషన్లో ఇచ్చిన బ్యాగులు అయితే ఇవి ఉన్నాయి. మొత్తం మన పొంగలికి కావాల్సిన సామాగ్రి మొత్తం ఉన్నాయి. ఇవి ఆంధ్ర రేషన్లో కాదు, తమిళనాడులో రేషన్లో ఇచ్చారు, సంక్రాంతి స్పెషల్ అని. ముందుగా నేను ఒకటిన్నర కప్పు బియ్యాన్ని తీసుకొని ఒక డేక్షాలో వేసుకున్నాను పొంగలి కోసం. పావు కప్పు పెసరపప్పు తీసుకున్నాను. ఇప్పుడు ఈ పెసరపప్పుని వేయించుకోవాలి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఈ పెసరపప్పు వేసేసి దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న పెసరపప్పుని తిరిగి డేక్షాలో వేసేసి నీళ్లు వేసి శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా వాష్ చేసిన పెసరపప్పు బియ్యంలో తగినన్ని నీళ్లు వేసుకోవాలి. ఈ ఒకటిన్నర కప్పు బియ్యానికి ఐదు కప్పుల నీళ్లు వేసేసుకోవాలి. పావు కప్పు పెసరపప్పుకి ఒక కప్పు నీళ్లు వేసుకోవాలి. మొత్తం ఆరు కప్పుల నీళ్లు వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి డేక్షాని. ఇలా పెట్టేసుకొని ఈ బియ్యము పప్పు అంతా ఉడికి పొంగు వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఇది మనం ప్రసాదంగా దేవుడికి చేస్తున్నాం కాబట్టి పొంగు వచ్చేటప్పుడు కొంచెం హారతిస్తున్నాను. ఇదైతే బాగా పొంగిపోయింది. ఇది బాగా మెత్తబడేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. దేవుడికి ప్రసాదంగా పెడుతున్నాం కాబట్టి ఇలా హారతి ఇచ్చాము పొంగేటప్పుడు. ఇలా బాగా పొంగిన తర్వాత స్టవ్ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని మెత్తగా ఉడికించుకోవాలి. ఒకవేళ నీళ్లు ఇనికిపోతే, నీళ్లు ఇనికిపోయి కూడా మెత్తగా ఉడకపోతే కొంచెం నీళ్లు వేసుకొని ఇంకాసేపు ఉడికించుకోవచ్చు. ఇప్పుడు చూసారా, బాగా ఉడికిపోయింది, మెత్తగా కూడా అయిపోయింది. మెయిన్ పెసరపప్పు మంచిగా ఉడకాలి. దాని తర్వాత దాంట్లో యాలకుల పొడిని వేసేసుకోవాలి. ఇలా వేసుకొని దీన్ని కలుపుకొని ఇంకాసేపు ఉడికించుకోవాలి. బెల్లాన్ని ఇలా తురిమి పెట్టుకున్నాను, మెత్తగా పౌడర్లాగా తురిమి పెట్టుకున్నాను. ఒకటిన్నర కప్పు బియ్యానికి ఒకటిన్నర కప్పు బెల్లం వేస్తున్నాను. అంటే తురిమిన మెత్తగా పౌడర్ అయిన బెల్లం అన్నమాట.
దీంట్లోనే పచ్చకర్పూరం కొంచెం వేసుకోవాలి, ఎక్కువగా వేసుకోకూడదు. కొంచెం పచ్చకర్పూరం వేసుకుంటే మనం గుళ్ళో ప్రసాదం ఏ ఏదైతే స్మెల్ వస్తుందో ఆ టేస్ట్ అనేది వస్తుంది, అలాగా స్మెల్ వస్తుంది. అలాగే జాజికాయ తెలుసు కదా, జాజికాయ పొడిని కూడా కాస్త వేసుకోవాలి. ఈ జాజికాయ పొడి పచ్చకర్పూరం వల్ల మనం తింటుంటే సేమ్ గుళ్ళో ప్రసాదం లాగే ఉంటుంది. ఒక పించ్ జాజికాయ పొడిని కూడా వేసుకొని ఇది మొత్తం కలిసేలా కలుపుకొని బెల్లము, జాజికాయ పొడి, పచ్చకర్పూరం అన్నీ దీంట్లో మెల్ట్ అయిపోయి మంచిగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మరొక కడాయిలో నెయ్యి వేసుకొని దాంట్లో జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేసి వేయించుకోవాలి. ఈ జీడిపప్పు, ఎండు ద్రాక్ష మాడకుండా స్టవ్ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకొని ఈ జీడిపప్పు, ఎండు ద్రాక్షని మనం ఉడికించిన పొంగల్లో వేసుకోవాలి. పొంగల్ అయితే మంచిగా సాఫ్ట్గా ఉడికి రెడీ అయిపోయింది. అంతే. దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి ఇది మొత్తం మిక్స్ చేయకుండా మూత పెట్టి అలానే ఉంచాలి. మనం ఎప్పుడైతే యూస్ చేస్తామో, ఎప్పుడైతే ప్రసాదంగా దేవుడికి పెడతామో అప్పుడు మాత్రమే దీన్ని తిప్పాలి. ఇలా చేసినట్లయితే పొంగల్ మంచి టేస్ట్గా వస్తుంది. ఇందులో మెయిన్ పచ్చకర్పూరం, జాజికాయ పొడి, యాలకుల పొడి, ఈ మూడిటి వలన గుళ్ళో ప్రసాదం స్మెల్ వస్తుంది, టేస్ట్ వస్తుంది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పొంగల్ రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ చాలా వాల్యుబుల్.